Tamil Nadu మాజీ ముఖ్యమంత్రి jayalalithaa ఆస్తులు తెలిస్తే నోరెళ్లబెట్టాల్సిందే. ఏకంగా ఇరవై ఏడు కిలోల బంగారు ఆభరణాలు, ఆరు వందల ఒక్క కిలోల వెండి నగలు, వేల ఎకరాల భూముల పత్రాలు, చీరలు, చెప్పులు, ఇతర పత్రాలు ఇవన్నీ చూస్తే కళ్ళు గిర్రున తిరగడం ఖాయం. అయితే ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో గతంలో jayalalithaa వద్ద స్వాధీనం చేసుకున్న వస్తువులను తమకు అప్పగించాలంటూ దాఖలైన పిటిషన్లను కోర్టులు కొట్టివేసిన నేపథ్యంలో వాటిని ప్రభుత్వానికి అప్పగించారు.
దివంగత నటి, తమిళనాడు మాజీ సీఎం jayalalithaa ఆస్తుల వ్యవహారం కొలిక్కి వచ్చింది. ఆదాయానికి మించి ఆస్తుల కేసులో స్వాధీనం చేసుకున్న బంగారు, వెండి ఆభరణాలు, భూములు, ఆస్తుల పత్రాలు, చీరలు, చెప్పులు సహా ఇతర వస్తువులను తాజాగా అధికారులు తమిళనాడు ప్రభుత్వానికి అప్పగించారు. బెంగళూరులోని కోర్టు నుంచి ఈ ఆస్తులను ఏకే ఫార్టీ సెవెన్లతో వచ్చిన తమిళనాడు పోలీసు అధికారుల రక్షణలో చెన్నైకి తీసుకువెళ్లారు. jayalalithaకు చెందిన ఈ ఆస్తులను పంతొమ్మిది వందల తొంభై ఆరులో అధికారులు స్వాధీనం చేసుకున్నారు. తాజాగా ముప్పై ఆరవ అదనపు civil and sessions judge H S Mohan ఆదేశాల మేరకు వాటిని తమిళనాడుకు పంపారు. jayalalithaa నుంచి స్వాధీనం చేసుకున్న వస్తువులలో ఇరవై ఏడు కిలోల బంగారు నగలు, వజ్రాలు, పచ్చలు, కెంపులు పొదిగిన నగలు, మూడు వెండి నాణేలు ఉన్నాయి. యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బైతో పాటు మరో లక్ష అరవై వేల ఐదు వందల పద్నాలుగు విలువగల పాత కరెన్సీ నోట్లు, రెండు వేల ఇరవై మూడు నాటి విలువ ప్రకారం పది పాయింట్ ఒకటి ఎనిమిది కోట్లకు పైగా ఫిక్స్డ్ డిపాజిట్ ఫండ్ను కూడా తమిళనాడు పోలీసుల బృందానికి అందజేశారు. ఈ ఆస్తులను తమిళనాడు హోం వ్యవహారాల joint secretary J Ann Mary Swarna నేతృత్వంలోని తమిళనాడు అధికారులు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ యూనిట్ ఎస్పీ విమలకు బెంగళూరు కోర్టు అందజేసింది. చెన్నై, కాంచీపురం, తంజావూరు, తిరుపత్తూరు, తుత్తుకూడిలో ఉన్న ఆరు కంపెనీలకు చెందిన పదిహేను వందల ఇరవై ఆరు ఎకరాల భూమికి సంబంధించిన ఆస్తి పత్రాలు ఇందులో ఉన్నాయి. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో jayalalithaను దోషిగా తేల్చుతూ బెంగళూరు కోర్టు రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఇరవై ఏడున తీర్పునిచ్చింది. జప్తు చేసిన ఆస్తులను ఏం చేయాలో నిర్ణయించాల్సిన బాధ్యత తమిళనాడు ప్రభుత్వానిదేనని కోర్టు పేర్కొంది. అంటే ఆస్తులను విలువ కట్టి వేలంలో విక్రయించి సొమ్ము రాబట్టుకోవచ్చు లేదా ట్రెజరీకి పంపవచ్చని special public prosecutor Kiran S Javali తెలిపారు. ఈ కేసులో ప్రజల మనోభావాలు ఎక్కువగా ఉన్నందున వీటిని అక్రమ ఆస్తులుగా ప్రకటించి తదనుగుణంగా జప్తు చేయాలని తమిళనాడు ప్రభుత్వాన్ని ఆదేశించినందున సేకరించిన భూములను ఏం చేయాలో ఆ రాష్ట్ర ప్రభుత్వమే నిర్ణయించడం సరైనదని బెంగళూరు కోర్టు అభిప్రాయపడింది. ఈ భూములను ప్రజా ప్రయోజనాల కోసం డెవలప్మెంట్కు ఇవ్వవచ్చు లేదా భూమి లేని వారికి పంచవచ్చు, లేదంటే ఆ భూములను అమ్మి ప్రభుత్వ నిధులుగా మార్చవచ్చని కోర్టు ఉత్తర్వులు సూచించాయి. ఈ కేసును పరిగణలోకి తీసుకుంటే తమిళనాడు ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లోని పిల్లలకు ప్రాథమిక విద్యకు అవసరమైన మౌలిక సదుపాయాల కోసం ఈ ఆస్తులను ఉపయోగిస్తుందని భావిస్తున్నానని జస్టిస్ మోహన్ అన్నారు. jayalalithaa కేసును విచారణ జరిపి సుప్రీంకోర్టులో కూడా అప్పీల్ చేసినందుకు అయిన ఖర్చులకు కర్ణాటక ప్రభుత్వానికి వీకే శశికళ ఇలవరసి నుంచి వసూలు చేసిన ఇరవై కోట్ల ఇరవై వేల జరిమానాలో పదమూడు కోట్లను చెల్లించాల్సిందిగా న్యాయస్థానం ఉత్తర్వులు జారీ చేసింది. jayalalithaa ముఖ్యమంత్రిగా ఉండడంతో ఆమెపై నమోదైన ఆదాయానికి మించిన ఆస్తుల కేసును తమిళనాడు నుంచి కర్ణాటకకు బదిలీ చేశారు. పద్దెనిమిదేళ్ల పాటు వాదనలు సాగిన ఈ కేసులో jayalalithaను దోషిగా తెలుస్తూ రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఇరవై ఏడున బెంగళూరు స్పెషల్ కోర్టు ఉత్తర్వులు వెల్లడించింది. jayalalithaకు నాలుగేళ్ల జైలు శిక్షతో పాటు వంద కోట్ల జరిమానా సైతం విధించింది. దీంతో jayalalithaa ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు. ఈ కేసుపై కర్ణాటక హైకోర్టులో ఆమె అప్పీల్ చేశారు. ఈ కేసులో jayalalithaను నిర్దోషిగా ప్రకటిస్తూ కర్ణాటక హైకోర్టు రెండు వేల పదిహేను మేలో తీర్పు ఇచ్చింది. దీంతో ఆమె తమిళనాడు ముఖ్యమంత్రిగా మళ్లీ బాధ్యతలు చేపట్టారు. అయితే ఈ తీర్పును సవాల్ చేస్తూ కర్ణాటక ప్రభుత్వం అదే ఏడాది సుప్రీంకోర్టును ఆశ్రయించింది. అప్పీల్పై సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకునేలోపు అంటే రెండు వేల పదహారు డిసెంబర్ ఆరున jayalalithaa మరణించారు. jayalalithaa ఆస్తులను వేలం వేయడానికి లేదా విక్రయించడానికి ప్రత్యేక పబ్లిక్ ప్రాసిక్యూటర్ను నియమించాలని కోరుతూ న్యాయవాది టి నరసింహమూర్తి ప్రత్యేక కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీంతో రెండు వేల ఇరవై నాలుగులో స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ను నియమించగా ఇటీవల తుది ఉత్తర్వులు జారీ అయ్యాయి. ఇక తమిళనాడు మాజీ సీఎం jayalalithaa వద్ద స్వాధీనం చేసుకున్న బంగారం, వెండి, ఆస్తి, భూమి పత్రాలు, చీరలు, చెప్పులు భారీగా ఉన్నాయి. అందులో ఇరవై ఏడు కిలోల బంగారు, వజ్రాభరణాలు ఉన్నట్లు ఇప్పటికే అధికారులు వెల్లడించారు. అంతేకాకుండా ఆరు వందల ఒక్క కిలోల వెండి వస్తువులు ఉన్నాయని తేల్చారు. వీటితో పాటు పదివేల చీరలు, ఏడు వందల యాభై జతల చెప్పులు ఉన్నాయని తెలిపారు. ఇక పదహారు వందల డెబ్బై రెండు ఎకరాల వ్యవసాయ భూములకు సంబంధించిన పత్రాలు, పలు ఇళ్లకు సంబంధించిన దస్తావేజులు కూడా ఉన్నాయి. ఎనిమిది వేల మూడు వందల డెబ్బై ఆరు పుస్తకాలు సహా ఇతర వస్తువులను జాగ్రత్తగా ఇన్నేళ్ల పాటు భద్రపరిచారు. సుప్రీంకోర్టు ఆదేశాలతో తాజాగా ఆ వస్తువులన్నింటినీ ఆరు ట్రంకు పెట్టెల్లో భారీ భద్రత మధ్య బెంగళూరు నుంచి చెన్నైకి అధికారులు తీసుకువచ్చారు. జడ్జి హెచ్ఎన్ మోహన్ సమక్షంలో వాటిని బెంగళూరు అధికారులు తమిళనాడు అధికారులకు అప్పగించారు. అయితే కేసు విచారణ సందర్భంగా ఆ వస్తువులను జప్తు చేసుకున్న సమయంలో వాటి విలువ తొమ్మిది వందల పదమూడు పాయింట్ ఒకటి నాలుగు కోట్లుగా అధికారులు లెక్కగట్టారు. కానీ ప్రస్తుతం వాటి విలువ భారీగా పెరిగిందని, jayalalithaa ఆస్తుల విలువ ప్రస్తుత లెక్కల ప్రకారం కనీసం నాలుగు వేల కోట్లు ఉండొచ్చని అనధికారికంగా తెలుస్తోంది.